మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
ఏ ధైర్యంతో టార్గెట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనం అధికారంలోకి రాబోతున్నాం అని ఏ ధైర్యంతో చెప్పిండు అనుకోవచ్చు చంద్రబాబు?
దానికి నేను మళ్ళీ చెప్తాను, దానికి ప్రధాన బాధ్యత కేసీఆర్ వహించాలి. ఎందుకు కేసీఆర్ వహించాలంటే కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ప్రత్యామ్నాయ ఒక రాజకీయ విలువలు కానీ, రాజకీయాలు కానీ, తెలంగాణ సృహ, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ విషయాలను ఏం చేయలేదు, ఏమి అభివృద్ధి చేయలేదు. చేయకపోగా వాళ్ళని అండదొక్కి ఇక్కడ ఎవరికైతే తెలంగాణ వాదానికి సంబంధం లేని అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానీ తీసుకుని పెద్ద ఎత్తున ఆయన పరిపాలన చేయడం జరిగింది. కాబట్టి ఒక ఒక స్టేజ్లో తెలంగాణ వాదులు కానీ తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు చాలామంది అసలు తెలంగాణ మనం ఎందుకు కొట్లాడడం, దేనికోసం కొట్లాడడం అంటే తెలంగాణ వాదాన్ని మాట్లాడడానికి కూడా ఇష్టపడే తెలంగాణ వాదులు జీవితంలో కొట్లాడిన వాళ్ళు కూడా ఇష్టపడడానికి తెలంగాణ గురించి మాట్లాడితే ఏం లేదు అసలు అనవసరం మాట్లాడడం అన్న అక్కడ ఆ స్థాయి వాళ్ళకి కూడా పడుతుంది కేసీఆర్. అది అది ఆయన రియలైజ్ అయితే ఆయన గుర్తించి తప్పు ఒప్పుకొని తప్పులు చేసినట్టే తప్ప మళ్ళీ నగరాలు చేస్తే ఏం నడవదు. ఈ నగరాలన్నీ అయిపోయింది, తొమ్మిదిన్నర ఏళ్ళలో నగరాలు అయిపోయినాయి. కేటీఆర్ ఈ పిల్లి మొక్కలు వేసినా కూడా జనాలు అంత అలకగా నమ్మడానికి వీలు కాబట్టి
అంటే రానున్న ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అంటే జనసేన కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, మళ్ళీ తెలుగుదేశం తెలంగాణలో పోటీ చేస్తే ఏమైనా ప్రభావం ఉంటుందా అని అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ మూడు కూటమి నేపథ్యం ఆంధ్రలో వేరు, అక్కడ జగన్ మీద రాజకీయం జగన్ మీద జరిగింది.
ఓకే.
ఆ నేపథ్యం తెలంగాణలో ఉండదు, ఉండే అవకాశమే ఉండదు. ఎందుకు ఉండదంటే ఇక్కడ జనసేన, ఇప్పుడు జనసేన బయట కాస్ట్ పార్టీ, ఒక కులానికి సంబంధించిన పార్టీ.
ఓకే.
ఇక్కడ ఏమైనా తెలంగాణలో ఆంధ్ర స్టేట్స్ కాపు కొంత ఉండవచ్చు, లేకపోతే ఆయన సినిమా అభిమానులు కొంత ఉండవచ్చు.
అంతే.
అట్లాగే తెలుగుదేశం అంత పాత పార్టీ కాబట్టి తెలుగుదే ఎందుకు తెలుగుదేశంలో అప్పటి ఈ పదేళ్ళ తర్వాత కూడా కొంత పార్టీ మిగిలి ఎందుకున్నదంటే మళ్ళీ తప్పు చేశారు. ఎందుకంటే టీఆర్ఎస్ క్యాడర్ డెవలప్ చేయలేదు, టీఆర్ఎస్ పార్టీ డెవలప్ చేయలేదు,
అంటే గ్రామ ప్రాంతాలలో ప్రక్షాళన చేయలేదంట,
ఏమో గ్రాస్ రూట్ పార్టీ చేయలేదు. ఏమిటిగా గంటలు పెట్టి ఏదో డ్రామాలు చేసినారు.
క్రియాశీలక కమిటీలు వేసుకోకపోవడం.
లేదు లేదు ఒక క్యాడరు తెలంగాణ స్పృహతోని ఒక కొత్త క్యాడరు దాదాపుగా రెండు వేల ఒకటి పార్టీ పెట్టారు, రెండు వేల పద్నాలుగు అధికారం, పదమూడు ఏళ్ళు నిరంతరంగా కొట్లాడిన పార్టీకి ఒక నమ్మకమైన ఒక బలమైన క్యాడర్ను నిర్మించకపోవడం అనేది బుద్ధిపూర్వకంగా కేసీఆర్ చేసినారు. వద్దని అనేది దాని అందులో ఏం ఏమంటారంటే ఆయన కేసీఆర్ సందర్శించారు. ఇది ఒక విధంగా ఒక పెద్ద కుట్ర, ఒక విధంగా ఆయన ఏమనుకోనంటే నా పేరు మీద నాకు నేనే తెలంగాణ, తెలంగాణ నాది, ఎవరు మీకు మధ్య కూడా ఏం లేదు, అదంతా వేస్ట్, నేనే పట్టుకుంటే నేనే ఆ భ్రమలో పోయి ఆ పిచ్చేసాలు వేసి ఆయన కింద పడ్డాడు. ఆయన కింద పడితే ఆయన కింద పడితే మనకి నష్టం లేదు, ఆయన కింద పడితే తొందర తిరిగింది, అదైతే మళ్ళీ మంచిగా. కానీ ఆయన చేసిన పనితో తెలంగాణ కింద పడ్డది.
ఓకే.
ఇప్పుడు కింద పడదు కాబట్టి మీరు అన్నదాన్ని చెప్తాను. ఇవాళ చంద్రబాబు గారు అంత బలంగా ముందుకు వచ్చి అంత ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తానంటే ఇక్కడ తెలంగాణ వాదం తగ్గిందంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీడియా ఉండే వాళ్ళ మీడియా అసెస్మెంట్, వాళ్ళ ఇంటెలిజెన్స్ అసెస్మెంట్, వాళ్ళకున్న ఇంకా ఇంటలెక్చువల్స్ గ్రూప్ అసెస్మెంట్ తెలంగాణ వాదం వీక్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ వచ్చి మనం రాజ్యం చేయొచ్చు.
అంటే గత గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలలో కేసీఆర్ పరిపాలించిన నేపథ్యంలో జరిగిన తప్పొప్పులను అంటే ప్రక్షాళన చేసుకునే దిశగా కేటీఆర్ పాదయాత్ర చేయబోతున్నాడు అని చెప్పేసి అని అంటున్నారు. ఒక వంద నియోజకవర్గాలలో టార్గెట్గా పెట్టుకొని పాదయాత్ర చేస్తే ప్రజల నుంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయని అనుకోవచ్చా?
ఇప్పుడు రాజకీయాలలో ప్రతిదీ కూడా సాధ్యమే. ఇప్పుడు ఒకటైనా రాజకీయాల్లో సాధ్యం కానిదంటూ ఏం లేదు, నథింగ్ is impossible అంటే ఏ ఇవాళ జీరో ఉన్నోడు రేపు హీరో అవుతాడు, ఇవాళ హీరో ఉన్నోడు రేపు జీరో అవుతాడు.
ఓకే. రేపు జీరో.
రాజకీయాలలో అది ఎప్పుడు కూడా మార్పులు, సమాజం మారుతుంటుంది, రాజకీయాలు మారుతుంటాయి కాబట్టి ఎప్పుడు ఏదైనా సాధ్యమే. రేపు బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకోవచ్చు, రేపు రెండు వేల ఇరవై ఐదులో కూడా మళ్ళీ బీఆర్ఎస్ అధికారం రావచ్చు. అంటే ఏది రూల్డ్ అవుట్ అంటే ఇప్పుడు ఏమంటారంటే ఇంగ్లీష్ అంటారు B R S is down not out. అంటే కింద పడ్డది కానీ పూర్తిగా ఏం పోలేదు, మళ్ళీ మళ్ళీ లేచి మళ్ళీ అది చేసుకోవచ్చు దానికి.
అవును.
అయితే ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే మీరు అన్నదే అదే ప్రాతిపదిక. ఆయన కేటీఆర్ వంద నియోజకవర్గాలలో రెండు విడతలు చేసినా లేకపోతే కేసీఆర్ మళ్ళీ జనాలు కలిసిన ఇవాళ అంత సులభంగా జనాలు వాళ్ళని నమ్మరు.
ఓకే.
ఎందుకంటే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల వారి పరిపాలన చూసిన తర్వాత జనాలకు చాలా వచ్చింది, బుద్ధి వచ్చింది, తెలుగు కూడా వచ్చింది. బీఆర్ఎస్ ఏంది, బీఆర్ఎస్ కుటుంబ పాలన ఏంది, కేసీఆర్ ఏంది, కేసీఆర్ కుటుంబ పాలన ఏంది, కేటీఆర్ రోల్ అక్కడ ఏం చేశాడు. ఇప్పుడు కేటీఆర్ ఇవాళ ఎలక్షన్స్ వచ్చినాయి వంద నియోజకవర్గాలు అంటే తొమ్మిదిన్నర ఏళ్ళు ఆయన ఆయన ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్న అంత ఆంధ్ర మిత్రులు ఆయన ఫ్రెండ్స్, ఆయన తెలుగు వాళ్ళు.
సార్ సార్ అంటే సార్ ఇప్పుడు ప్రజలు విశ్వసించకపోతే తెలంగాణలో మరో ప్రాంతీయ పార్టీ అవసరం ఉన్నదని అనుకోవచ్చా?
ఇప్పుడు ఒకటేంటంటే తెలంగాణ ప్రయోజనాలే ముఖ్యం.
అవును.
తెలంగాణ ప్రయోజనాల కోసం మేము ఫస్ట్ నుంచి తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు టీఆర్ఎస్ రాకపోయినప్పటి నుంచి మేము కోరుకునేది బలంగా విద్యావంతులుగా, మేధావులుగా, తెలంగాణ వాదులుగా కోరుకునేది అంటే మన జయశంకర్ సార్ గారు ముగ్గురు.
అవును.
ఏంటంటే మనం తెలంగాణ ఆశిత్వం కలిగి, తెలంగాణ ఉనికి కలిగి, తెలంగాణ ప్రజల నుంచి వెళ్ళి ఆ యావత్తోని ఆ ఆలోచనతో వచ్చే పార్టీలే రీజనల్ పార్టీలే తెలంగాణకు శ్రీరామ రక్ష.
ఓకే.
జాతీయ పార్టీలకు జాతీయ ఎజెండాలు ఉంటాయి. ఎప్పుడు కూడా మన చిన్న ప్రాంతం, జాతీయ ఎజెండాలో పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉంటాయి. ఎప్పుడు ఆంధ్రతో పోల్చుకున్నప్పుడు అక్కడ ఇరవై సీట్లు ఉంటాయి, మనకు పదిహేడు సీట్లు, వాళ్ళకి వాళ్ళు పెద్ద సీనియర్ లీడర్స్ పెట్టుబడిదారులు ఎక్కువ ఉంటారు, వాళ్ళతో మనం. కాబట్టి జాతీయ పార్టీలు ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ లేకపోతే వేరే పార్టీలు కూడా వాటికి ఉన్న పార్టీలలో వాటికి ఆంధ్ర వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన స్పృహతోని మన నాయకత్వంతో తెలంగాణ ప్రజల్లో రెండు నుంచి నాయకత్వం రావాలి, ఈ పార్టీలో ఉండాలనేది తెలంగాణ వాళ్ళ యొక్క కోరిక.
Okay.
కాబట్టి ఇప్పటికి కూడా ఏంటంటే ఇప్పటికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికి కూడా బీఆర్ఎస్ కేసీఆర్ నిజంగా మనస వాచ ఆయన మారాలి. నాకు ఇంత నాకు ఇంతవరకు అయితే నేను చెప్తాను, ఆయన మారాలి, ఏం మారాలి.
అవును.
ఇప్పుడు కూడా కొన్నిసార్లు ఎదుర్కొంటున్నాడు, ఏదో వాళ్ళు తప్పుడు వాగ్దానాలు చేసినారు, వేరే మోసం చేసినారు, నువ్వేం చేసిన తొమ్మిదిన్నర అది కాదు కదా. నన్ను కాంగ్రెస్ పక్కన పెట్టి నన్ను ఎందుకు రిజెక్ట్ చేసింది, నన్ను ఎందుకు తిరస్కరించింది అని అది ఆ లెవెల్లో ఆలోచించి కూడా బాగుంటుంది.
ఓకే.
ఇంతవరకు నాకు ఇప్పుడు ఎందుకంటే ఇవాళ నిన్న నుండి కాంగ్రెస్ బ్రహ్మాండ స్టేట్మెంట్స్.
అవును.
నేను ఒక విషయం చెప్తాను, ఎంత రియాలిటీకి దూరం ఏంటంటే బీఆర్ఎస్ వీళ్ళు వచ్చిన పదిహేను, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన పదిహేను రోజులు అధికారంలో వీళ్ళ స్టేట్మెంట్స్ మొదలుపెట్టి ఇంక్లూడింగ్ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ఇంకా చోటా మోటా బీఆర్ఎస్ నాయకులు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆరు నెలలు మేము కూస్తాము, ఆరు నెలలనే పీకేస్తాము.
అవును. అవును.
మేము అప్పుడే అనుకున్నాం, ఇంత వీళ్ళకి ఊడిపోయిన తర్వాత అసలు అసలు మైండ్ కూడా లేకుండా పోయింది, తలకాయ కాదు అసలు కూడా మెదడు కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఆ మాటలు ఎవరు పనికి వస్తాయి? కాంగ్రెస్ పనికి వస్తాయి.
అవును.
నేనేమన్నారు, మీరు మాట్లాడినప్పుడు ఏం లేదు, అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు, నువ్వు నువ్వు మా ప్రభుత్వాన్ని కూల్చేస్తాను, ఎట్లా కూల్చేస్తాను కాబట్టి మేము తీసుకుంటున్నాం. అంటే రాజకీయాలలో కూడా ఎత్తుగడలు ఉంటాయి, తర్వాత ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు ఏంది ఏంటంటే నువ్వు నువ్వు మాట్లాడు ఆ రెండు మూడు స్టేట్మెంట్లతో ఏంటంటే వాళ్ళకి బాగా మాకు మొత్తం నీ దుకాణం ఖాళీ చేసినా కూడా ఎస్ నువ్వు మా గవర్నమెంట్ పడగొడతాను కాబట్టి మేము తీసుకుంటున్నాం.
ఓకే. ఓకే.